అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే కొత్త రేషన్ కార్డులపై శుభవార్త, ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి రేషన్ కార్డులకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో ప్రతి పథకానికి కూడా రేషన్ కార్డులను ప్రామాణికం చేయటం మనం చూసాము. అయితే రేషన్ కార్డు ప్రామాణికం కావడంతో చాలామంది రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. ఇక కొత్త దరఖాస్తులను సమర్పించేందుకు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ కూడా తిరుగుతున్నారు. ఇక పూర్తి హెల్త్ ప్రొఫైల్తో రాష్ట్రంలోని ప్రతి పౌరుడికి హెల్త్ కార్డులు ఇవ్వబోతున్నట్లు రేవంత్ రెడ్డి వివరించారు. కాగా రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులను వేరువేరుగా అందించాలని ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. ఇక రేషన్ కార్డులకు అర్హులను గుర్తించేందుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఈ కమిటీ సైతం తెలంగాణలోని అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు మంజూరు చేయాలని నిర్ణయించింది. ఇక 6 గ్యారంటీలకు ఇచ్చిన దరఖాస్తుల సంఖ్య కంటే కూడా రేషన్ కార్డు కావాలని పెట్టుకున్న అర్జీలే ఎక్కువగా ఉన్నాయి. ఇక ఇటీవల రైతు రుణమాఫీ ప్రక్రియలో కూడా రేషన్ కార్డు ఆధారంగానే రుణమాఫీ పూర్తి చేశారు. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న చాలామంది రేషన్ కార్డుల మంజూరు కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ఉచిత కరెంటు, గ్యాస్ సిలిండర్ వంటి పథకాలకు ఈ రేషన్ కార్డే ప్రామాణికంగా ఉండడంతో ఈ రెండు పథకాలు అందక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇక వీటితో పాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకానికి కూడా రేషన్ కార్డు ఉంటేనే ఆసుపత్రిలో ఓపీ సేవలు అందుతున్నాయి. ఇక రాష్ట్ర కేబినెట్ ఈ నెల 20వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన భేటీ కానుండగా ఈ భేటీలో రేషన్ కార్డులకు సంబంధించి విధి విధానాలను ఖరారు చేయనున్నారు. ఇక దీంతో పాటు హైదరాబాద్కు చట్టబద్ధత కల్పించటం, వరద నష్టం, హెల్త్ కార్డులు, రైతు భరోసా, విద్య, రైతు కమిషన్ తదితర అంశాలపై చర్చించనున్నారు. ఇక దీని తర్వాత వచ్చే నెలాఖరు నాటికి రేషన్ కార్డులను మంజూరు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈసారి రేషన్ కార్డులో కీలక మార్పులు చేయనున్నారు. స్మార్ట్ కార్డు తరహాలో వీటిని మంజూరు చేయనున్నారు. ప్రజారోగ్య కార్యక్రమాలను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నందున హెల్త్ కార్డుల జారీ కూడా ఎజెండాలో ఉంది. ఈ హెల్త్ కార్డులు పౌరులకు వైద్య ప్రయోజనాలను మరియు బీమా కవరేజీని అందజేస్తాయని, సరసమైన ఆరోగ్య సంరక్షణ సేవలకు ప్రాప్యతను మెరుగుపరుస్తుందని భావిస్తున్నారు.